నమస్కారం, V7 city న్యూస్కి స్వాగతం.
తిరుపతి పట్టణంలోని మంచినీళ్ల కుంట కలుషితం కాకుండా చర్యలు తీసుకుంటామని స్థానిక ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. శనివారం సాయంత్రం స్థానిక ఎమ్మెల్యేతో కలిసి జిల్లా కలెక్టర్ మంచినీళ్ల కుంటను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ మంచినీళ్ల కుంటకు ఎంతో చరిత్ర ఉందని, తిరుపతిలో ఏకైక మంచినీళ్ల కుంటగా దీన్ని చెప్పుకోవచ్చని, ఇది సుమారు 100 అడుగుల పైచిలుకు విస్తీర్ణంలో ఉందని అన్నారు. దీని యొక్క మరొక ప్రత్యేకత శ్రీ గోవిందరాజ స్వామివారి మూల విరాట్ విగ్రహం కూడా ఈ మంచినీటి కుంట వద్దే ఉందని అన్నారు. ఇక్కడి సమీప 30 నుంచి 40 వేల మంది ప్రజలు ఈ నీటి కుంటలో ఉన్న కలుషిత నీరు వారి బోర్లలోకి చేరుతోందని అన్నారు. అదేవిధంగా రుయా స్విమ్స్ల నుండి కూడా భూగర్భ జల డ్రైనేజీ ద్వారా కలుషిత నీరు ఇందులో కలుస్తోందని స్థానికులు, కార్పొరేటర్లు చెప్పడం జరిగిందని అన్నారు. ఇదివరకు కూడా తిరుపతి ఐఐటి వారు అభిప్రాయం తీసుకుని దాన్ని ఎలా కలుషితం కాకుండా చూడాలని కోరడం జరిగిందని అన్నారు. దీన్ని టీటీడీ ఆధీనంలోకి తీసుకురావడానికి టీటీడీ ఈవో మరియు చైర్మన్ దృష్టికి తీసుకెళ్లడం జరుగుతోందని అన్నారు. అలాగే మూల విరాట్ గోవిందరాజస్వామి విగ్రహం కూడా ఇక్కడ ఉన్నందున దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనపై ఉందని అన్నారు.
లోపల కూడా ఉంది.
ఇక్కడ ఏదన్నా
అదే 20 అడుగులు వెనక్కి పెంచుకోగలిగితే దీన్ని ఏదైనా ప్రొటెక్ట్ చేసి
ఇది ఒరిజినల్ విగ్రహం సార్. ఇది పెట్టాల్సింది, ఇంకా ఇది డ్యామేజ్ అవటం వల్ల మట్టి ఇంకా పెట్టారు. గోవిందరాజు
ఇంకోటి
అదే సార్, అన్న మన చేయి చూడండి. ఆ రెండు ఫింగర్స్ ఈ ముక్కు.
రెండే. అక్కడ ఒక 1000. ఇప్పుడు అక్కడ ఉండేది వచ్చి శుద్ధ మట్టి ఇది సార్, ఆర్టిఫిషియల్ అది. ఎందుకంటే ఆ ముహూర్తానికి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకు తిరుపతి పట్టణంలోని మంచినీటి గుంటకి విచ్చేయడం జరిగింది. గౌరవ తిరుపతి శాసనసభ్యులు గారు ఆరణి శ్రీనివాసులు గారితో, అదేవిధంగా కార్పొరేటర్లు, అధికారులందరితో కూడా, కమిషనర్ గారితో కూడా రావటం జరిగింది. ఇక్కడ ఏమంటే ఈ మంచినీటి గుంటలో సుమారుగా ఇది ఎంతో ప్రాచీనమైనటువంటి ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. సుమారుగా మన తిరుపతిలో ఏకైక అంటే ఒక మంచినీటి ఇది ఒక గుంట అని చెప్పుకోవాలి. ఇది ఆల్మోస్ట్ 100 అడుగులకు పైచిలుక ఉంది. దీని యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే మన గోవిందరాజు స్వామి యొక్క మూల విరాట్ కూడా మనకి మంచినీటి కుంట వద్దనే ఉన్నారు. కానీ ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎప్పటి నుంచో చుట్టుపక్కల ఉన్నటువంటి సుమారుగా 30-40 వేల మంది ప్రజలు కూడా ఇక్కడ ఉన్నటువంటి మంచినీటి గుంట నుంచి వచ్చే వాటర్ వాళ్ళ బోర్వెల్స్లో కూడా వెళ్ళి అది కొంచెం ఇబ్బంది ఉన్నది, చాలాసార్లు కంప్లైంట్ చేస్తున్నారు. అదేవిధంగా మనకి రుయా స్విమ్స్ హాస్పిటల్స్ నుంచి కూడా అండర్ గ్రౌండ్ వాటర్ ఇందులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ద్వారా కొంచెం ఇది కలుషితం అవుతుంది అనేది కూడా స్థానికులు ఇక్కడ చెప్పడం, కార్పొరేటర్లు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇది చెప్పడం జరిగింది. ఇది వరకు కూడా దీన్ని ఒకసారి ఐఐటి తిరుపతి వాళ్ళకి వాళ్ళ ఒపీనియన్ తీసుకొని దీన్ని ఎట్లా రెక్టిఫై చేసి దీన్ని ఎట్లాగా కలుషితం కాకుండా చేయాలనేది మెయిన్ మాకు ఉద్దేశం. అదేవిధంగా దీన్ని టేకప్కి ఇది వరకు కూడా టీటీడీ నుంచి కూడా రిక్వెస్ట్ వచ్చింది. అంటే కంప్లీట్గా మంచినీటి కుంట మొత్తం కూడా టీటీడీ వాళ్ళు టేకప్ చేస్తారు. మరొకసారి చైర్మన్ దృష్టి గారికి, అదేవిధంగా ఈఓ దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే మూల విరాట్ గోవిందరాజ స్వామి మూల విరాట్ కూడా ఇక్కడే ఉండటంతో ఇది ఎంతో దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ఒకసారి ఇది పై అధికారులు కూడా గవర్నమెంట్ దృష్టిలో కూడా తీసుకెళ్ళి ఎట్లా సొల్యూషన్స్ తీసుకురావాలనేది ఐఐటి అంటే కలుషితం కాకుండా ఎట్లా అవ్వాలనేది ఐఐటి తిరుపతి వాళ్ళ యొక్క టీంని మనము విజిట్ చేయమని చెప్పి వాళ్ళ ద్వారా మన ఒపీనియన్ తీసుకుంటాము. ఫర్దర్గా ఎట్లా చేయాలి మొత్తం దీని రెనోవేషన్ కానీ హ్యాండింగ్ ఓవర్ కానీ టీటీడీకి ఎలా చేయాలనేది ఒకసారి చైర్మన్ గారితో ఈఓ గారితో మాట్లాడి నెక్స్ట్ స్టెప్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. Thank you.
వెంకటేశాయ. Tirupati నగరంలో ప్రసిద్ధిగాంచిన మంచినీళ్ల కుంట, దీనికి పురాతనం నుంచి కూడా మంచి పేరుంది. ఈ నీటితో వెంకటేశ్వర స్వామి అన్న గోవిందరాజ స్వామి గారికి ప్రతిరోజు ఈ నీళ్లు తీసుకొని అభిషేకం కూడా చేయడం జరుగుతూ ఉంది. గోవిందరాజ స్వామి విగ్రహాన్ని కూడా తమిళనాడు నుంచి తీసుకురావడం, ఇక్కడే గోవిందరాజ స్వామి విగ్రహం కూడా ఇక్కడే ఉండడం దీనికి ప్రసిద్ధిగాంచినది. ఇక్కడ దీనివల్ల చాలా కుటుంబాలు, దాదాపు 5 లక్షల పాపులేషన్ ఉంటే 1 లక్ష పాపులేషన్ పైగా దీని నీళ్లు కలుషితమవుతున్నాయనేసి కోర్టులో కానీ అన్నింటిలో కానీ తెలియజేయడం జరిగింది. ఇంతకుముందు కూడా 4 నెలలకు ముందు వచ్చి పర్యటించడం జరిగింది. అప్పుడు కూడా కమిషనర్ గారికి, టీటీడీ ఈఓ గారికి అప్లికేషన్ కూడా దీనిపైన యాక్షన్ తీసుకోమని, ఇవన్నీ చెట్లంతా కొట్టి శుద్ధం చేయమని, ఈ నీళ్లు కలుషితం కాకుండా ఈ పైన ఉన్న Ruia hospital, SVIMS hospital, medical SV medical college, ఆ వాటర్ మొత్తం ఈ ఇంకి అక్కడుండే పాయిజన్, ఈ ఇంజెక్షన్స్, మెడిసిన్స్ అంతా అక్కడ సెప్టిక్ ట్యాంకులు కట్టి అప్పుడు అవన్నీ ఎక్కువ వర్షాలు వస్తాయి, ఆ వర్షాలతో అవన్నీ వచ్చి ఇంకి ఇది కలుషితం అవుతా ఉందనేసి ఇక్కడ స్థానికులు చెప్పడం జరుగుతూ ఉంది. దానికి కలెక్టర్ గారు ఈరోజు సందర్శించడం, కమిషనర్ గారు, మన స్థానిక కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్లు అందరూ కూడా రావడం జరిగింది. దీన్ని వెంటనే టీటీడీ అధికారులతో చర్చించి దీనికి మరమ్మతులు చేపట్టి ఈ కలుషిత నీటిని ఎలా శుభ్రం చేయాలనే విధానాన్ని మనం చేపడతామనేసి కూడా తెలియజేస్తాం.